నమస్తే, welcome to ANN news. మీరు petrol పోయించుకోవడానికి petrol బంకులకు వెళ్తున్నారు కదా, petrol బంకులకు వెళ్ళినప్పుడు జాగ్రత్త వహించండి. ఇప్పుడు అన్ని petrol బంకుల్లో E20 petrol మాత్రమే అమ్ముతున్నారు. ఎక్కడో కొన్ని చోట్ల E20 లేకుండానే ఓన్లీ petrol అమ్మే అవకాశం ఉంటే ఉండొచ్చు, కానీ మెజారిటీ E20 petrol అమ్ముతున్నారు. ఈ E20 petrol అంటే ఏంటంటే ఇథనాల్ 20%, petrol 80% అందులో ఉంటుంది. ఇథనాల్ను కలుపుతారు, 20% ఇథనాల్ని అందులో కలుపుతారు. E20 petrol గతంలో E10 petrol వచ్చేది, ఇప్పుడు E20 petrol వస్తుంది. ఈ petrol వల్ల చాలామంది చేస్తున్న ఆరోపణ కాదు, వాహనాలు నడిపేవాళ్ళు, కార్లు నడిపేవాళ్ళు, మోటార్ సైకిల్ నడిపేవాళ్ళు స్వయంగా అనుభవిస్తున్న బాధలు, బయటికి చెప్తున్న బాధలు ఏంటంటే మైలేజీ తగ్గిపోయింది. E20 వల్ల మైలేజీ తగ్గిపోయింది. రెండో అంశము, ఇంజన్ చాలా ప్రాబ్లం ఇస్తుంది, ఇంజన్ పాడైపోతుంది చాలా త్వరగా. మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ త్వరగా పాడైపోతున్నాయి. E20 petrol 2023కు ముందు తయారు చేసిన వాహనాలకి ఏమాత్రం పనికిరావు. E20 petrol 2023 తర్వాత తయారు చేసిన వాహనాలకు మాత్రమే పనికొస్తాయి. E20కి అనుగుణంగానే తర్వాత వాహనాలు తయారు చేశారు, దానికి ముందు తయారు చేసిన వాహనాలు పనికిరావు. భారతదేశంలో కానీ మన దగ్గర కానీ ఎక్కువ వాహనాలు మనం వాడుతున్నది 2023కు ముందున్నవే. కాబట్టి మనం అవునన్నా కాదన్నా petrol బంకులకు పోయి చచ్చినట్టు ఆ E20 పెట్రోల్నే పోయించుకోవాలి. దానివల్ల మనం నష్టపోతున్నామని తెలిసినా వేరే గత్యంతరం లేని పరిస్థితి ప్రభుత్వం కల్పించింది. ఎందుకోసం ప్రభుత్వం ఈ పరిస్థితి తెచ్చుకొచ్చింది? ఈ విధంగా ఇథనాల్ కలిపిన petrol వాడకం వల్ల 120 రూపాయలున్న లీటర్ petrol ధర 15 రూపాయలకే అమ్ముతానని 2018లో నితిన్ గడ్కరీ ప్రకటించారు, ఓ బహిరంగ సభలో ప్రకటించారు. 60% ఇథనాల్, 40% petrol కలిపి అమ్మితే బ్రహ్మాండంగా ఉంటుంది, 15 రూపాయలకే వస్తుంది petrol, యావరేజ్ మైలేజీ కూడా అద్భుతంగా ఉంటుంది, ఇంజన్ కూడా పాడు కాకుండా ఉంటుంది అని ఆ రోజు చెప్పాడు. ఆ తర్వాత దాన్ని మార్చి తర్వాత కాలంలో ఇథనాల్ కలిపిన petrol వాడకం వల్ల 45 రూపాయలకే మనం petrol లీటర్ అమ్మొచ్చు అని చెప్పాడు. కానీ ఇవాళ E20 petrol 120 రూపాయలకి ఒక్క పైసా కూడా తగ్గించలేదు. ఇథనాల్ కలుపుతున్నప్పటికీ ఒక్క పైసా కూడా తగ్గించలేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? ఇథనాల్ కలపాల్సిన అవసరం అసలు ఎందుకు వచ్చింది? ఇథనాల్ కలపడం వల్ల కొత్తగా వచ్చిన ఉపయోగాలు ఏమైనా ఉన్నాయా? నిజానికి ఈ ఇథనాల్ ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు? ప్రభుత్వము ఎవరి దగ్గర నుంచి కొంటున్నది? అసలు కీలకమైన విషయం ఇక్కడుంది. ఇథనాల్ నితిన్ గడ్కరీ కొడుకు నిఖిల్ గడ్కరీ కంపెనీ నుంచి ఇథనాల్ కొంటున్నది ప్రభుత్వం. అనేక కంపెనీలు టెండర్లు వేసినప్పటికీ నిఖిల్ గడ్కరీకే ఆ టెండర్ వచ్చింది. అతని దగ్గర ఇది కొంటుంది. ఇథనాల్ టెండర్కి ఆ టెండర్ ఆయనకే ఎలా వచ్చిందని ఒక ప్రశ్న అయితే, దీని తర్వాత ఆ కంపెనీ టర్నోవరు 2024లో 171 కోట్ల టర్నోవర్ ఉన్న ఆ కంపెనీ 2025, 24, 25లో, 23, 24లో 171 కోట్ల టర్నోవర్ ఉంటే 24, 25లో 1029 కోట్ల టర్నోవర్ వచ్చింది. ఇంత తేడా, దాదాపు 5 రెట్లు, ఒక్క సంవత్సరంలో 5 రెట్లు ఎలా వచ్చింది? అంతకుముందు ఈయనకు ఇథనాల్ కంపెనీ కూడా లేదు, ఇథనాల్ తయారు చేయడం అనే దాంట్లో అనుభవం లేదు. అంతకుముందు చాలా ఇథనాల్, వందలు ఇథనాల్ కంపెనీలు ఉన్నాయి భారతదేశంలో. ఈయన కొత్తగా ఇథనాల్ కంపెనీ పెట్టాడు, అయినా టెండర్ ఈయనకే వచ్చింది. భారతదేశ వ్యాప్తంగా petrol, ఇవాళ పెట్రోల్లో కలిపే ఇథనాల్ ఈయన దగ్గర నుంచే కొంటుంది ప్రభుత్వం, అంటే ఆయిల్ కంపెనీలు ఈయన దగ్గర నుంచే కొంటున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో 25-26 ఆర్థిక సంవత్సరంలో 5 నెలలు 6 నెలలు గడిచి ఉంటుంది. ఇప్పటికీ 500 కోట్ల బిజినెస్ చేసింది. ఇప్పటికీ 4-5 నెలల్లోనే 500 కోట్ల బిజినెస్ చేసింది ఆ కంపెనీ. 2024 ఆగస్టులో ఈ కంపెనీ షేరు 41 రూపాయలు. 2024 ఆగస్టు అంటే గత సంవత్సరం, లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఈ కంపెనీ షేరు 41 రూపాయలు. ఇవాళ ఈ కంపెనీ షేరు 736 రూపాయల 55 పైసలు. ఒక్కసారి 41 రూపాయల నుంచి 731 రూపాయల పైగా ఎలా షేరు డెవలప్ అయిందో చూడండి. దీంట్లో ఎవరి హస్తం ఉంది? ఎవరి కోసం ఎవరిని బలి చేస్తున్నారు ఇక్కడ? ఎవరి ఇథనాల్ను కొనడం కోసం ప్రజలను, వాహనదారులను బలి చేయడం అనే రాజకీయము, దుర్మార్గమైన రాజకీయం ఈ భారత ప్రభుత్వం ఆడుతున్నది. ఇది గడ్కరీ ఒక్కడి పని కాదు, గడ్కరీ ప్రయోజనాలు కావచ్చు, గడ్కరీ కొడుకు ప్రయోజనాలు కావచ్చు, కానీ భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయము. ఈ నిర్ణయం వెనక గడ్కరీ ఒత్తిడి ఉంటే ఉండొచ్చు, కానీ నిర్ణయం తీసుకున్నది మంత్రివర్గమే. కాబట్టి భారత ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించాల్సి ఉంది. ఇంకా అన్యాయమైన విషయం ఏంటంటే, దీని మీద కోర్టుకు వెళ్తే, ఇథనాల్ కలపడం విషయంలో సుప్రీంకోర్టుకు వెళ్తే, సుప్రీంకోర్టు కూడా ఆ పిటిషన్ తీసుకోవడానికే నిరాకరించింది. ఎక్కడికి వెళ్తుంది మన న్యాయ వ్యవస్థ? మన భారతదేశంలో రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ, ఉద్యోగ వ్యవస్థ, బ్యూరోక్రాట్లు మొత్తం ఎంత దుర్మార్గంగా తయారైనాయో చెప్పకనే చెప్తుంది ఇది. దీనివల్ల మనం నష్టపోతున్నాము, మనం నాశనం అవుతున్నాము. మన ట్యాక్స్లతో నడుస్తున్న, మన ట్యాక్స్లతో బతుకుతున్న వాళ్ళందరూ మన మీద రాజ్యం చెలాయిస్తున్నారు, మనల్ని నాశనం చేస్తున్నారు. ఈ విధంగా ఇథనాల్ కలపడం వల్ల నాశనం అవుతున్న వాహనాలకు ఇన్సూరెన్స్ కూడా రావటం లేదని ఒక వార్త చాలా ప్రచారంలో ఉంది. అది నిజమా కాదా అనేది తేలాల్సి ఉంది. నిజంగా ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదా కంపెనీలు? ఇవ్వకపోతే ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఎలాగూ ఇథనాల్ 20% ఇథనాల్ పెట్రోల్లో కలిపి వాడడం వల్ల వాహనాలు పాడైపోతున్నాయి, ఇంజన్లు పాడైపోతున్నాయి. పాడైపోవడం వల్ల ఇన్సూరెన్స్ కంపెనీలకు దగ్గరికి వెళ్తే వాళ్ళు కూడా దీని ఇథనాల్ వల్ల పాడైపోతున్నాయి కాబట్టి మేము ఇవ్వమంటున్నారు అనేది ఒక వార్త వైరల్గా మారింది. కానీ అది నిజమా కాదా అనేది తేలాల్సి ఉంది. మన దగ్గర మనం కొంటున్న petrol ఇవాళ ఖచ్చితంగా చూడండి, petrol బంకుల్లో E20 petrol కాకుండా ప్యూర్ petrol ఉందా లేదా అడిగి మరీ ప్యూర్ petrol వేయించుకోండి. E20 petrol వల్ల మనకి ఏ లాభము లేదు. ఈ ఇథనాల్ కలిపిన petrol వల్ల రేట్ తక్కువ అవుతున్నది అని చెప్పిన ప్రభుత్వమే ఇవాళ ఏం చెప్తున్నదంటే ఇథనాల్ రేటు petrol రేటు కంటే చాలా పెరిగిపోయింది కాబట్టి ఇవాళ రేట్లు తగ్గించలేమని చెప్తుంది. అలా రేట్లు తగ్గించలేనప్పుడు పెట్రోల్లో ఇథనాల్ కలపడం ఎందుకు? దానివల్ల ఏ ఉపయోగం ఉంది ఈ దేశ ప్రజలకు? వాహనాలు వాడుతున్న ప్రజలకు ఇథనాల్ కలపడం వల్ల ఏం ఉపయోగం ఉంది? petrol కంటే ఎక్కువ రేటు ఉన్న ఇథనాల్ కలపడం వల్ల వచ్చే ఉపయోగం ఏంటి? ఉపయోగం ఎవరికి? నితిన్ గడ్కరీ కొడుకు మాత్రమే ఉపయోగపడే ఈ వ్యవహారం వందల వేల కోట్లు మన మీద, మన రక్తంతో, మన చెమటతో సంపాదిస్తున్న మన సొమ్మును దోచుకుంటున్న నితిన్ గడ్కరీ కొడుకు కోసం భారత ప్రభుత్వము రెడ్ కార్పెట్ పరిచి మరీ దోపిడీకి సహకరిస్తున్నది. దీన్ని మనం ఖచ్చితంగా వ్యతిరేకించాలి. అనేక భారతదేశంలో ఉన్న అనేక సమస్యలకు బీజేపీ ప్రభుత్వం కారణమే కావచ్చు, కానీ తక్షణం ఈ విధంగా ముఖ్యంగా పట్టణాల్లో విపరీతమైన వాహనాలు పెరిగిపోతున్న ఈ నేపథ్యంలో, పల్లెల్లో కూడా విపరీతంగా వాహనాలు పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రతిరోజు petrol పోయించుకోక తప్పని పరిస్థితిలో ఉన్న మిడిల్ క్లాస్ కావచ్చు, హై క్లాస్ కావచ్చు, ఏ క్లాస్ అయినా సరే, ముఖ్యంగా middle class, lower middle class చాలా ఇబ్బందులు పడుతున్నారు దీనివల్ల. యావరేజ్ తగ్గిపోవడం వల్ల, వాహనాలు పాడైపోవడం వల్ల. దీన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా మనం మేలుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. petrol బంకులోకి వెళ్ళినప్పుడు E20 petrol కాకుండా E10 petrol కొంత బెటర్. E10 petrol వల్ల గతంలో E10 పెట్రోల్కి అనుగుణంగా వాహనాలు తయారైనాయి. E10 petrol కాకుండా ప్యూర్ petrol దొరికితే అది పోయించుకోండి. కానీ E20 petrol 2023కు ముందు వాడిన, అంతకు ముందు తయారైన వాహనాల్లో E20 petrol వేయించుకోకండి.
Thank you, thank you very much.